చాలా వేరు వెళ్తేనే అక్కడ ఇడ్లీ దోశ ఇంకా వేరే దారి లేదు ఉంటే మధ్యాహ్నం మాత్రం సాలిడ్గా మధ్యాహ్నం సాలిడ్ గా తింటాను అండ్ నైట్ ఇడ్లీ ఆ దోశ అది టిఫిన్ అది అలవాటు ఎప్పటి నుంచి బాస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా తక్కువ తింటారని అండి అమ్మో సార్ లాగా తింటే మనం జీరో సైజే ఒక పుల్కా కొన్ని బాయిల్డ్ వెజిటేబుల్స్ తర్వాత నాన్ వెజ్ వీక్లీ వన్స్ అనుకుంటా నాకు తెలిసి సార్కి కీమా ఇష్టం అనుకుంటా అది కూడా కొంచెం చికెన్ తిన ఎందుకంటే మాకు ఎట్లా అంటే ఈ పాదయాత్రలో నగరీలో స్టే చేశారు ఒకరోజు నైట్ సో అలా మాకు తెలిసింది ఆఫ్టర్నూన్ ఎందు తింటారు నైట్ ఆ పాలు కూడా ఒక లీటర్ పాలు అల్లం వేసి పచ్చి అల్లం మరగబెడితే ఒక గ్లాస్ అవుతుంది అది ఆతారు అది చాలా స్ట్రెంగ్త్ వస్తారు అవునా లీటర్ పాలు మరగబెట్టి అయ్యాక చిట్కా తెలీ నేను చూసాను ఇప్పుడు తెలుస్తుంది అందరికీ సో ఇంత ట్రావెల్ చేస్తారు కదా మీరు మరి మీరు ఎలా మరి పర్టికులర్గా మెయింటైన్ చేయగలుగుతారు అంటే టైమింగ్స్ అవి అట్లేం లేదు అంటే ఎక్కడ దొరికేది ఆ టైం బట్టి తినేయటం అంతే మొదట్లో అపోజిషన్లో ఉన్నప్పుడు అయితే ఇంకా జగన్ సార్తో వెళ్ళేటప్పుడు ఫోర్ అట్లా అయిపోయేది త్రీ ఫోర్ కూడా అయిపోయేది లంచ్ కూడా అయిపోయేది లంచ్ ఇప్పుడు ఇంకా గవర్నమెంట్లో ఉన్నాం కదా రిలాక్స్డ్ ఇది ఏదన్నా ఉంటే సార్ తినేసి మాట్లాడుకుందాం అన్న ఇదికి వచ్చా ఆ టైంలో కొంచెం బోన్ చేసుకొని చేద్దాం అని వయసు కూడా వస్తుంది కదా తిమితో రావాలి మీకు అంటే మీరు ఎప్పుడు ఎవరు ఎప్పటికీ ఇలా మనం మీకు వంట వంటొచ్చా గారు బాగా తినే వాళ్ళు ఉంటే చేస్తాం అందేమని తిని మీరు చెప్పాలి నేను వండుతాను పిల్లలు తింటారు మీరు మా పాపకి ఇష్టం కానీ ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు ఇప్పుడు మన కోవిడ్ పుణ్యమా అని ఇంట్లో డైలీ ఏదో ఒకటి వండి వాళ్ళకి తినిపించి సో ఆ మదర్ రెస్పాన్సిబిలిటీ కూడా తీర్చుకున్నా వంట చేయటంలో హాయిగా మీరు ఐ థింక్ మీకు కావాల్సిన డిజైన్ అంటారు కదా అలా ఇప్పుడు వచ్చింది కావాల్సిన మినిస్ట్రీ ఒకటి ఇష్టమైన మినిస్ట్రీ కదా మీకు ఇష్టం కదా టూరిజం టూరిజం టూర్ కొడుతూనే ఉంటా ఫ్యామిలీతో ఎప్పుడు చూసిన గుళ్ళో లేదంటే లొకేషన్స్ లేదా ఫారెన్ ట్రిప్స్ రెగ్యులర్ గా చేస్తుంటా అలాగే స్పోర్ట్స్ ఆడుతుంటా అలాగే బాగా తింటా ఏమేమి స్పోర్ట్స్ ఆడతారు నేను కబడ్డీ ఆడతాను అంటే నేను ఛాంపియన్ కాదు అన్నీ ఆడతాను షటిల్ ఆడతా క్రికెట్ ఆడతా అన్నీ ఆడతా అలాగే నేను తినటమే కాదు పది మందికి పెట్టడం అలవాటు ఫస్ట్ నుంచి కూడా హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి కూడా సో ఇప్పుడు మాది ఆతిథ్య ఫీల్డే కదా టూరిజంలో ఆతిథ్యం కూడా ఒక పోర్షన్ సో అలా మంచి మంచి ఫుడ్తో వచ్చిన పర్యాటకుల్ని మరి మరి అడక్క మానలేకపోతున్నాను మన ఆంధ్ర వంటకాల కోసం టూరిజంలో ఏంటి ప్లాన్ ప్రణాళిక ఏమన్నా ఉందా అంటే గా ఇక్కడ ఉండే రీజనల్ స్పెషాలిటీస్ ని అందరికీ ఇప్పుడు హైదరాబాద్ అంటే వెంటనే బిర్యానీ అలా ఆంధ్ర అనగానే వంటకాల కోసం ఏమైనా ప్లాన్ మనకి ఉన్నాయి కదా గుత్తి వంకాయ కూర రాగి పచ్చడి రాగి సంగటి నాటుకోడి పులుసు ఇట్లాంటివన్నీ గుర్తొచ్చేస్తుంటాయి సో నిన్ననే మేము ఈ లంబసింగ్ వెళ్ళాం అక్కడ కూడా ఆ లోకల్ ఫుడ్ని ప్రమోట్ చేద్దామని నేను డిస్కస్ చేసాం ఏం తింటాను లోకల్ లంబ లంబసింగ్లో అక్కడ ఈ మిల్లెట్స్ అన్నీ ఇప్పుడు వచ్చినాయి మనకి వాళ్ళకి ఎప్పటి నుంచో తింటారంట అలాగే అక్కడ మెయిన్ ఫుడ్ ఒకటి బ్యాంబూ లేత బ్యాంబూని బాయిల్ చేసి దాన్ని ఏదో సూప్ లాగా ఏదో చేస్తారంట నిన్ననే చెప్తూ ఉంటే చాలా వినడానికి ఇంట్రెస్టింగ్ గా ఉంది చాలా ఇష్టంగా తింటాం మేము ఇక్కడ ఇలాంటివన్నీ మనం ట్రై చేద్దాం అని మా ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది అంత లేడీస్ నిన్న మొత్తం సో వచ్చిన పర్యాటకులకు కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అవునవును రీజెంట్ గానే అవన్నీ రెడీ చేద్దాం అనుకున్నాం మొత్తానికి మీ టూరిజం ప్లాన్ చూడడానికి మేము అందరం ఆత్రంగా ఉన్నాం వెయిట్ చేస్తున్నాం ఏమేమి అనుకుంటున్నారు యూత్ అడ్వాన్స్మెంట్ టూరిజం అండ్ కల్చర్ కల్చర్ అన్నీ అంటే ఎందుకు వస్తుంది అదే మన పురావస్తు శాఖకి సంబంధించిన పురాతనమైన కట్టడాలు అన్నీ కూడా ఇప్పుడు అన్నీ కూడా మంచిగా డెవలప్ చేస్తున్నాం మనకి ఇక్కడే దగ్గరలో మొన్ననే ఈ మధ్య కార్తీక మాస వన పెట్టాం కొండపల్లి ఫోర్ట్ అని ఎంత అద్భుతంగా ఉందో అసలు మా వాళ్ళందరినీ తీసుకెళ్ళా అందరూ అసలు మన విజయవాడలో ఇంత పెద్ద కోట ఉంది మాకే తెలియదు నీ వల్ల తెలిసిందని లేజర్ షో ఒకటి పెట్టాము అసలు అద్భుతంగా ఉంటుంది ఒకసారి అన్న మీరు చూడాలి ఎవ్రీడే ఉంటుంది వెళ్ళి చూడాలి ఎలా మరి అడ్వర్టైజింగ్ అలా చేస్తున్నారా అంటే ఇప్పుడు స్టార్ట్ చేసాము అన్నీ ఏవేవి ఏవేవి ఫోర్ట్స్ మెయిన్ ఉన్నాయి అలాగే టెంపుల్స్ అలాగే టూరిస్ట్ స్పాట్స్ అన్నిటి మీద ట్రైలర్స్ లాగా చిన్న చిన్న గ్లింప్స్ లాగా తీసి ప్రమోట్ చేద్దాం అని చెప్పి ఒక డిసిషన్కి వచ్చాము దాని మీద వర్కౌట్ కూడా చేస్తున్నాము నేనే చేయాలని నా ఆశ మీరే చెప్పాను ఈ మధ్యలోనే చెప్పాను మన వాళ్ళకి సరే వర్కౌట్ చేస్తున్నారు చేస్తే నాకు కూడా హ్యాపీ నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నేను చేసినట్టు నాకు కూడా గుర్తింపు ఉంటుంది కదా ఫ్యాన్ జబర్దస్త్గా ఉంది జబర్దస్త్గా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ అమ్మాయిని కదా తెలుగు అమ్మాయిని మన స్టేట్కి మనమే చేద్దాం ఎవరిన ఎందుకులే అని నేనే ఒక ప్రపోజల్ పెట్టా ఓకే అన్నారు సూపర్ మన పండగలు మన కల్చర్ కూడా మీకు మీదకి మీకు మీ డిపార్ట్మెంటే కదా కల్చర్ అదే ఈరోజు జగనన్న సంబరాలు కల్చరల్ యాక్టివిటీసే పోటీలు పెడుతూ ఎక్కడ ఏ రీజన్లో ఏ కల్చర్ ఫేమస్గా ఉందో దాన్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నాం అలాగే వాళ్ళ డేటా కూడా మొత్తం తీసుకుంటున్నాం భవిష్యత్తులో వాళ్ళకి మన ప్రభుత్వం తరఫున మా తరఫున మేము ఏం చేయగలము రైట్ దానికోసం